బాగా పాడుతుంది సాంగ్స్. నేనేం కాదు తమ్ముడు, ఏదో ఎప్పుడో ఒకసారి వాడతా అంతే. చెవులో నుంచి బ్లడ్ వస్తుంది. ఎందుకు అంత నీచంగా వాడిద్దా? స్వప్నక్క పాడితే అవునా? Okay okay. Six members అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి ప్లీజ్. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఏమన్నా అడుగు కదా అక్క. ఏం అడగాలి తమ్ముడు? తిన్నావా చెప్పు. ఏం కర్రీ తమ్ముడు? ఈరోజు స్వప్న లైవ్ ఎలా జరిగింది? ఎవరెవరు వచ్చారు స్వప్న లైవ్కి? ఎవరెవరు వచ్చారు స్వప్న లైవ్కి ఈరోజు? శ్రీశైలం, భరత్ తమ్ముడు, వంకాయ పులిగోర. Okay okay. Bharat తమ్ముడు, శ్రీశైలము, పండు తమ్ముడు వీళ్ళందరూ వచ్చారా? మధు ఉంటే మెసేజ్ చెయ్యి. నేను ఎక్కువ టైం లేను లైవ్లో. ఏ ఎందుకు, ఏమైంది? మధు గారు వచ్చారు. ఓకే. నితిన్ వచ్చాడా? డాడీ ఉండు ఇంట్లో. అవునా? Okay okay. లేదు రాలేదు అనుకుంటా బ్రో. అవునా? ఓకే ఓకే తమ్ముడు. ఇంకా ఏంటి తమ్ముడు? ఇంకా ఏంటి ఈరోజు విశేషాలు?
ఏ రాజుకు అందాల రానివో నువ్వు, రాజకోటకొచ్చి మురిసిపోతున్నావు, గుండెల్లో గుడి కట్టావే ఓ పిల్ల, ఎడవాసి నన్ను వేధించకే. రంగు రంగుల సింగడివే ఓ పిల్ల. ఏం లేదు అక్క, మీరే చెప్పాలి ఉంటే చెప్పాలి తమ్ముడు. ఏం చెప్పాలి అడుగు, నువ్వు ఏమన్నా క్వశ్చన్స్ అడిగితే నేను చెప్తాను. ఏదైనా అడుగు తమ్ముడు, నేను చెప్తాను తమ్ముడు. ఇంకా ఏంటి? ఎక్కడ తమ్ముడు మీ మీరు ఉండేది ఎక్కడ అన్నావు? కరీంనగరా తిరుపతి ఏదో అన్నావుగా తమ్ముడు, ఎక్కడ ఉండేది?
అంశు కనబడతలేడు.
తిరుపతి దగ్గర కదా, అదే మర్చిపోయా, తిరుపతి అన్నావు కదా నేను. తిరుపతి, okay okay. ఇంకా తమ్ముడు ఏంటి? భరత్ తమ్ముడిది వైజాగ్ ఏదో అన్నాడు భరత్ తమ్ముడు కూడా. మ్మ్. మోహన్ తమ్ముడు ఇంకా ఏంటి విశేషాలు? స్వప్న చూడు ఇంకా రావట్లేదు. కాల్ చేయాలా స్వప్నకి? కాల్ చేద్దామా? నువ్వు షేర్ చేయి ఒకసారి. నువ్వు షేర్ చేయి ఒకసారి లింక్ స్వప్నకి. ఏమంటావు? చెయ్యక్క, చేద్దాం చేద్దాం కానీ నువ్వు ఒకసారి నా లింక్ షేర్ చేయి. ఇన్స్టాగ్రామ్ ఉంది కదా నీకు స్వప్నది, నీ దగ్గర స్వప్న దగ్గర నీది లేదా? ఉంటే షేర్ చెయ్యి అక్క, నవతక్క లైవ్ పెట్టింది రా అక్క అని చెప్పు, వస్తుంది. కొద్దిసేపు టైం పాస్ అవుతుంది మనందరికీ. ఏమంటావు మోహన్ తమ్ముడు? ఏమంటావు తమ్ముడు? కవితారాం వ్లాగ్స్ హాయ్ రా, గుడ్ ఈవినింగ్. హాయ్ అక్క, hi, welcome to our live అక్క. గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నావు? బాగున్నా.